ఇప్పుడు బుల్లి తెర కావచ్చు, పెద్ద తెర కావచ్చు, కపుల్ వైరల్ అవ్వడం, ఆన్ స్క్రీన్ కపుల్ని చెప్పుకోవడం అనేది తక్కువ మందికి జరుగుతుంది. అది పాజిటివ్, అంటే ఒక లిమిట్ వరకు జరిగితే పాజిటివ్ ఎవరికైనా. ఈవెన్ ప్రభాస్ గారు, అనుష్క గారు ఇప్పటికీ స్టిల్ చాలామంది మైండ్లో ఉంటుంది, అంటే మనకి వరకు తెలుస్తుంది అది, ఎందుకంటే ప్రభాస్ గారు చాలాసార్లు క్లారిటీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్. Yeah.
But still చాలామంది గ్రౌండ్ లెవెల్లో ఉన్న పీపుల్, తెలియని పీపుల్, ఎక్కువ తెలియని పీపుల్ స్టిల్ ఇంకా ఉంది, ఈయన పెళ్లి చేసుకోవట్లేదు ఇంకా, సో ఇంకా ఉంది ఉంది అని ఉంటుంది. ఇప్పుడు సుధీర్ గారు, రష్మి గారికి అలాగే అనుకుంటారు. వాళ్ళ తర్వాత హైలైట్ అయింది ఓన్లీ మీ కపులే.
ఉమ్.
యా, it will అది గ్రేట్ అడ్వాంటేజ్ అది జనరల్లీ.
అవునా?
యా, పాజిటివ్గానే తీసుకోండి. ఇప్పుడు మేము అన్నదని మళ్ళీ మీరు చాలా పాజిటివ్, వైట్ షర్ట్ వేసుకున్నారు కదా.
నేను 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 చాలా పాజిటివ్గా తీసుకున్నాను, ఎందుకంటే అది క్- ఆ, ఆ, నేను చాలా పాజిటివ్గా తీసుకుంటాను. Because నాకు దానివల్ల చాలా, అంటే అప్పుడు నేను కామెడియన్గా అంటే వాడు బాగా చేస్తున్నాడు రా అనుకునే టైం అది.
ఉమ్.
బ- ఇప్పుడు ఎవడో కొత్తోడు వచ్చాడు, చాలా బాగా చేస్తున్నాడు, మంచి టైమింగ్ ఉంది అనుకొని అప్పుడప్పుడే నాకు పేరు వస్తున్న టైంలో, కొంచెం మంచి పాజిటివ్ పేరు వస్తున్న టైంలో ఆ అమ్మాయి యాడ్ అయింది.
ఉమ్.
అప్పుడు కొంచెం ఇంకొంచెం జనాల్లోకి వెళ్ళడానికి, పుష్ అవ్వడానికి అది మాకు చాలా యూజ్ అయింది. సో నేను అది ఎప్పటికైనా పాజిటివ్గానే తీసుకుంటాను.
ఉమ్.
వర్ష మా పక్కన ఉంటే ఆ పేరు చూడటానికి కూడా నాకు కూడా చాలా క్యూట్ అనిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అప్పుడప్పుడు అలా చిన్నది అట్లా.